AJ Telugu news కి స్వాగతం. నామినేషన్ వేసిన కిరణ్ కుమార్ రెడ్డి. కోవూరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మనుబోలు మండలానికి చెందిన నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి బుధవారం నామినేషన్ దాఖలు చేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను సమర్పించారు. కోవూరు నియోజకవర్గ ప్రజలు తనని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాష్ట్ర పిసిసి ప్రెసిడెంట్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిల గారి ఆశీస్సులతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఈరోజు ఎంత సంతోషంగా ఉందంటే, కోవూరు కాన్స్టిట్యున్సీలో మనం ఈరోజు నామినేషన్ వేస్తున్నప్పుడు ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలు, అంటే ముఖ్యంగా కోవూరు కాన్స్టిట్యున్సీ ఎందుకు ఎన్నుకున్నావు అని అడిగినప్పుడు ఈ యొక్క కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజలు నీతి నిజాయితీతో, నిబద్ధతతో, ఆత్మాభిమానం గల ఓటర్లని చెప్పి నేను మా పిసిసి ప్రెసిడెంట్ గారికి చెప్పడం జరిగింది. ఈ మాట ఎందుకు అంటున్నామంటే, ఈరోజేదో కోవూరు నియోజకవర్గంలో ఇద్దరు అభ్యర్థులు ధనబలంతో పోటీ పడుతున్నారు తప్ప వాళ్ళకి ప్రజా ఆదరణ లేదనేటటువంటి విషయం స్పష్టంగా కనబడుతూ ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఒక పార్టీ కార్యకర్తగా గ్రామ స్థాయిలో నేను ఒక పార్టీకి పన్నెండు సంవత్సరాలు జెండా మోసి ఈరోజు ఆ జెండా వదిలేసి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే మనం పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టామో, ఈరోజు ఉండేటటువంటి పార్టీలు బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇవన్నీ ప్రజలు చూసి గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్సే ఈరోజు ప్రజలకు మెరుగైనటువంటి పరిపాలన, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని, అదేవిధంగా స్వేచ్ఛను, ప్రాథమిక హక్కులను అన్నిటిని కూడా పరిరక్షిస్తుంది. ఇది అన్ని వర్గాలకి సంబంధించినటువంటి పార్టీ, పేద బడుగు బలహీన వర్గాలకి సంబంధించినటువంటి పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికారంలోకి రావాలి, హస్తం గుర్తుపైన ఓటు వేయాలని ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో నాకు పోటీ చేసేటటువంటి అవకాశం కల్పించినటువంటి షర్మిలారెడ్డి గారికి, అదేవిధంగా డీసీసీ ప్రెసిడెంట్ దేవకుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థి కొప్పుల రాజు గారికి, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మండల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.